మోడ్రెన్ కపుల్ పార్ట్ 3. మహాలక్ష్మి నా వైఫ్ పేరా? ఇప్పుడు ఎలా కవర్ చేయాలి? అయినా ఈ రొట్టె మొహమేనా మహాలక్ష్మి? ఆ పేరుకు తగ్గట్టే లేదు, పెద్ద గయ్యాల గంపలా ఉంది. ఇప్పుడు ఆకలి ఎక్కువ అయ్యింది ఈ దెయ్యం ఏ మహాలక్ష్మి అనేసరికి అనుకున్నాడు అక్కి. రేయ్ చెప్పరా, నీ పెళ్ళాం పేరు నీకు తెలియదా? మహాలక్ష్మి ఎవరు అంటున్నావ్ అంది బామ్మ. అయ్యో బామ్మ, తన పూర్తి పేరు నాకు తెలియదు, నేను మహామహా అని పిలుస్తాను, అందుకే అడిగాను ఎవరు అని. ఒక్క క్షణం భయం వేసింది బాబు నువ్వు అలా అనేసరికి అన్నాడు అక్కి మావయ్య సుందర్. అయ్యో మావయ్య గారు, నేను మహా అని పిలుస్తానుగా, ఒకేసారి ఆ నేమ్ వినేసరికి అలా అన్నాను. ఏమో బాబు, నువ్వు అలా అనేసరికి భయం వేసింది. మా అత్తయ్య గారు వచ్చారు, హడావిడి హడావిడి చేసి వారంలో పెళ్లి చేశారు. మీకు ఇష్టమో లేదో కూడా కనుక్కోపోయేసరికి మీ ఇద్దరికీ ఇష్టం లేదేమో అని భయం వేసింది అన్నాడు సుందర్. హా, ఇప్పుడు భయపడితే ఏం లాభం, పెళ్లికి ముందు ఏం చేశాడో మా మామ, ఇప్పుడు భయం వేసింది అంటున్నాడు అనుకున్నాడు మనసులో అక్కి. బయటకు మాత్రం అదేం లేదు మావయ్య, మా బామ్మ మీద నాకు నమ్మకం ఉంది, అందుకే నేను ఒప్పుకున్నాను అంటూ అక్కి వాళ్ళ బామ్మ వైపు కోపంగా చూస్తాడు. అక్కి వాళ్ళ బామ్మ జగదాంబ ఫ్లాష్ బ్లాక్లోకి వెళ్తుంది. రే మనవడా, నీకు ఒక సంబంధం చూశాను. హా, అయితే నన్నేం చేయమంటావు అన్నాడు అక్కి. ఏం చేయనవసరం లేదు, పెళ్లి చేసుకో. హెహి, జోక్ బాగుంది, ఇంకా నీ నాటకాలు ఆపు, నేను 2 డేస్లో అమెరికా వెళ్ళిపోతాను అన్నాడు అక్కి. ఇంకా నువ్వు నన్ను ఈ విషయంలో ఇబ్బంది పెట్టకు అని చెప్తాడు. రే అలా మాట్లాడుకురా ప్లీజ్, నా కోసం చేసుకో, ఆ అమ్మాయి బాగుంటుంది అంటుంది బామ్మ. ఆ అయితే నువ్వే చేసుకో అంటాడు అక్కి. రే అఖిలు, కోపం తెప్పించుకు, నీకు ఈ బామ్మ మాట మీద రెస్పెక్టే లేదు, నా మాటకు విలువే లేదు, నన్ను చీపురు పుల్లలా తీసి పడేస్తున్నావు అంది బామ్మ. నువ్వు ఎలా అనుకున్నా పర్లేదు, నేనైతే చేసుకోను అంటాడు అక్కి. చేసుకోవాల్సిందే, నువ్వు చేసుకుంటావు, అర్థమైందా అని వార్నింగ్ ఇస్తుంది బామ్మ. పో బామ్మ, నువ్వు పగటి కలలు కనడం ఆపు, ఈ 2 డేస్ నన్ను ప్రశాంతంగా ఉండనివ్వు అని కోపంగా వెళ్ళిపోతాడు అక్కి. ఎలా చేసుకోవో నేను చూస్తాను మనవడా అఖిలు అనుకుంటూ ఉంటుంది బామ్మ. జగదాంబని చూసి నువ్వు అనుకున్నదే నెరవేరింది, నన్ను ఎలా అయితేనే పెళ్ళి అనే కాన్సెప్ట్లో తోసావని కోపంగా చూస్తాడు అక్కి. జగదాంబ నవ్వుతూ ఆ రోజు నా మాటకి రెస్పెక్ట్ ఇచ్చినట్టు ఎలా పోజ్ కొడుతున్నాడో వాళ్ళ మామ ముందు, అమ్మో వీడిని ఈ టాపిక్ నుండి డైవర్ట్ చేయాలి అనుకుంటూ అమ్మ మహాలక్ష్మి రెడీ అయ్యావా అంటుంది. ఆ వస్తున్నా అమ్మమ్మ అంటూ బయటకు వస్తుంది. ఈ రొట్టెమొహం ఎంతసేపు రెడీ అయినా అలానే ఉంటుంది, ఎందుకు ఇంతసేపు చేస్తారో ఈ ఆడోళ్ళు అనుకుంటాడు అక్కి మనసులో. జగదాంబ రాజేశ్వరి ఇద్దరూ మహా చుట్టూ చేరి అబ్బా ఎంత అందంగా ఉన్నావో, పేరుకు తగ్గట్టు, మనవడా చూడు నీ పెళ్ళాం ఎంత బాగుందో అంటారు.
హా రాత్రే చూశానులే, నాలాంటి మిల్క్ బాయ్కి బిలో యావరేజ్నిచ్చి చేశారు అనుకుంటాడు అక్కి. ముందు దీన్ని తీసుకొని గుడికి వెళితే టిఫిన్ అన్నా చేయొచ్చు అనుకుంటూ మహా వైపు చూస్తాడు. అక్కీని చూడగానే కన్ను కొడుతుంది మహాలక్ష్మి. ఓర్ని ఇది టెంప్ట్ చేస్తుంది అనుకున్నాడు. మళ్ళీ అంతలోనే పట్టు చీరలో నిండుగా నగలు అలంకరించుకొని కలర్ కొంచెం తక్కువైనా నేచురల్గా ఉంది మహా. రెప్పవేయకుండా చూస్తూ పర్ఫెక్ట్ ఇండియన్ బ్యూటీ అనుకున్నాడు. అక్కీ ఇన్నర్, ఇందాక బిలో యావరేజ్ అది ఇది అన్నావు అనుకుంటా, అప్పుడే చేంజ్ అయిందా ఒపీనియన్ అంటుంది ఇన్నర్. ఆహా అప్పుడప్పుడు అలా అవుతూ ఉంటాయి అనుకుంటూ మహా దగ్గరకు వెళ్ళి తన భుజం చుట్టూ చేయి వేస్తూ మహా వెళ్దామా అంటాడు అక్కి. ఐబ్రోస్ పైకి ఎత్తి చూస్తూ వీడికి నా పేరు ఎలా తెలిసింది అనుకుంటూ ఉంది. కొంచెం వంగి మహా చెవిలో ఏంటి వీడికి నా పేరు ఎలా తెలిసింది అనుకుంటున్నావా? అదే మరి ఈ అక్కి టాలెంట్ చూసావా, నీ పేరు కనిపెట్టేశా, నా పేరు ఎలా కనిపెడతావో చూస్తాను అన్నాడు అక్కి. నవ్వుతూ అక్కి షర్ట్ పట్టుకొని తన దగ్గరకు లాక్కొని రే పిచ్చి మొగుడా, నేను కనుక్కోవాల్సిన పని లేకుండా నువ్వే చెప్పావు అంటుంది మహా. అబ్బా ఇంత వెదవని ఏంటో నేను, నా నోటితో నేనే చెప్పాను అంటాడు అక్కి. నిన్ను నువ్వు తర్వాత తిట్టుకోవచ్చు, మన కోసం వాళ్ళంతా ఎదురు చూస్తున్నారు చూడు, తల కొట్టుకుంటూ పద అని మహాని తీసుకుని వెళతాడు. ఇందాకటి దాకా ఉన్న డౌట్ మొత్తం క్లియర్ అయింది అనుకుంటాడు సుందర్ వాళ్ళిద్దరినీ అలా చూసి. అందరూ కలిసి గుడికి వెళ్తారు. మడిలో ఒడిలో బడిలో గుడిలో నీ తలపే శశివదన, గదిలో మదిలో ఎదలో సుధలో నీవే కదా గజగమన అని పాడుతూ స్టెప్స్ ఎక్కుతుంటే అక్కి వీపు మీద కొడుతుంది మహా. ఒసే ఎందుకు కొట్టావంటాడు మహాని చూస్తూ. గుడిలో ఏంటిరా ఈ పాట, గుడిలో మడిలో ఉండేసరికి గుర్తు వచ్చిందంటాడు అక్కి. ఈ పాట వచ్చేది ఏంటి అని కోపంగా చూస్తూ, ఈడియట్ నువ్వు నేను అనుకున్న దానికన్నా ఎక్కువ వెదవ్వి అని అర్థమవుతుంది అంటుంది మహా. అవునా thanks, పొగిడింది చాలు పద అంటాడు అక్కి. మేము ప్రదక్షిణాలు చేస్తాం, మీరు ఆ చెట్టు కింద పసుపు కుంకుమ వేసి రండి అని పంపిస్తారు వాళ్ళని. మహా పసుపు కుంకుమ వేసి పూజ చేస్తుంటే పూలు తీసుకుని మహా మీద వేస్తూ, ఆశగా నీకు పూజలే చేయ ఆలకించింది ఆ నమ్మకం, ప్రవరలో ప్రణయ మంత్రమే చూసి పులకరించింది ఆ చమకం, అగ్రహారాల తమలపాకల్ల తాకుతోంది తమకం అని పాట పాడుతుంటే అక్కి రేయ్ రేయ్ ముయ్యరా ఆ నోరు, దేవుడి గుడికి వచ్చి ఆ పాటలు ఏంటి అని టెంకాయని అక్కి నెత్తి మీద కొట్టబోతుంటే అక్కి కొట్టకు ప్లీజ్ అంటూ అరుస్తాడు. నోరు తెరిచావో ఇంటికి వెళ్ళేదాకా ఈ టెంకాయని నీ తల మీద తగులుతుంది గుర్తుపెట్టుకో అని వార్నింగ్ ఇస్తుంది మహా. పరమేశ్వర ఏంటి ఈ పాటలు అని కళ్ళు మూసుకుంటాడు అప్పుడే అటుగా వస్తున్న పంతులు గారు.
మహా ఆ మాట విని ఐడియా అనుకుంటూ, ఏంటి పంతులు గారు మీరు చెప్పేది, అయ్యో అలా అవ్వకుండా పరిష్కారం చెప్పండి అని వేడుకున్నట్టుగా చూస్తుంది మహా. మహాని అలా చూసిన అక్కి, ఓయ్ ఏమైంది, ఏమన్నారు అని అడుగుతాడు. నీకు పాపం తగిలి కళ్ళు పోతాయి అంట, అక్కడ మెట్ల మీద నువ్వు కూర్చోవాల్సి వస్తుంది అని అంటున్నారు పంతులు గారు, నువ్వు గుడిలో ఈ పాటలు పాడినందుకు. అమ్మో నిజంగానా అంటాడు కంగారుగా అక్కి. ఏం పంతులు గారు చెప్పండి, ఏమన్నా పరిష్కారం చెప్పండి అంటూ కళ్ళతోనే సైగ చేస్తుంది మహా. పంతులు గారికి అర్థమయ్యి నవ్వుకొని నేను చెప్పను అంటారు. మహా నువ్వే ఎలా అయినా అడిగి చెప్పు ప్లీజ్ అంటూ తన వైపు చూస్తుంటాడు అక్కి. అయితే పంతులు గారి కాళ్ళ మీద పడు అంటుంది మహా. అలాగే అంటూ కాళ్ళ మీద పడబోతుంటే, ఆగు నాయనా, నా కాళ్ళ మీద పడనవసరం లేదు, కానీ గుడి చుట్టూ 108 ప్రదక్షిణాలు చెయ్యి అంటాడు పంతులు గారు. మహా మనసులో యాహూ అనుకుంటుంది. పంతులు గారు భర్త భార్యలో సగం అంటారు కదా, మరి నా పాపం నా భార్యకి కూడా తగులుతుందా అని అడుగుతాడు అక్కి. హా అవును అంటారు పంతులు గారు ఫ్లోలో. అయ్యో నన్ను ఇరికించాడే అనుకుంటూ ఉంటుంది మనసులో మహా. మహాకి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా లాక్కుని వెళ్తాడు అక్కి. మహా నీరసంగా ఒక్కో అడుగు వేస్తూ ఉంటుంది. ఓయ్ ఫాస్ట్గా నడుగు, మళ్ళీ నా పాపం నీకు అంటుకుంటుంది అంటాడు అక్కి. నీ పాపం నాకు అంటుకోవడమేమో కానీ ఈ పాపం మాత్రం నాకు నేనే కొని తెచ్చుకున్నాను అనుకుంటూ నడవలేక నడవలేక నడుస్తుంది మహా. అక్కి ఫాస్ట్ ఫాస్ట్గా నడవడం చూసి, వామ్మో నేను వీడికి పనిష్మెంట్ ఇప్పిద్దాం అనుకుంటే నాకు నేనే తెచ్చుకున్నట్టు ఉంది అనుకుని, ఓయ్ అక్కి ఆగవయ్యా వస్తున్నాను కదా అంటుంది మహా. కమ్ ఫాస్ట్ బేబీ అంటాడు అక్కి. రే నోరు అదుపులో పెట్టుకో అంటూ ఫాస్ట్గా నడుస్తుంది మహా. ఫాస్ట్గా నడువు, ఇంకో 20 రౌండ్స్ వేస్తే అయిపోతాయి అన్నాడు అక్కి. వామ్మో ఇంకో 20యా అంటూ అలానే నడుస్తుంటుంది మహా. ఇంకా 10 ఉన్నాయి అనగా అమ్మో నా వల్ల కాదు అని నేల మీద పడిపోతుంది మహా. మహా పక్కన కనిపించకపోయేసరికి ఏది అమ్మాయి అనుకుని వెనక్కి తిరిగి చూస్తాడు అక్కి. అమ్మా అంటూ మూలుగుతూ ఉంటుంది మహా. ఓయ్ వికెట్ డౌనా, ఎలాగో అలా ఓపిక తెచ్చుకో మహా, ఇంకో 10ఏగా అంటాడు అక్కి. అమ్మో అక్కి నా వల్ల కాదు, నేను మార్నింగ్ ఏమీ తిని కూడా రాలేదు, ఇంకొక రౌండ్ వేసినా హాస్పిటల్కే ఇక. ఇంకోసారి ఫుల్గా తినేసి వచ్చి మళ్ళీ చేసుకుంటాను కానీ ఈసారికి వదిలేవా అని అడిగింది మహా. అయ్యో 10ఏలే, పోనీలే, నా వల్లనే కదా పనిష్మెంట్, నేను హెల్ప్ చేస్తాను అని తనని లిఫ్ట్ చేసి ప్రదక్షిణాలు స్టార్ట్ చేస్తాడు అక్కి. మహా అలసిపోయి అక్కి మెడ చుట్టూ చెయ్యి వేసి రిలాక్స్ అవుతుంది. గుండెల మీద తల ఆనిచ్చి మహాబాధని చూసి నవ్వుకుంటాడు అక్కి. దేవుడా పాటలు పాడింది వీడు, శిక్ష నాకు వేసేవంటి అనుకుంటూ ఉంటుంది మనసులో మహా. ప్రదక్షిణాలు చేసిన తర్వాత గుడి లోపలికి తీసుకెళ్లి దింపుతాడు అక్కి. ఏంటి మేడం మోస్తే ఇంటికి వెళ్ళేదాకా దింపమని అడిగేలా లేవుగా అంటాడు అక్కి. హలో మహాపాప, నీకు విషయం చెప్పనా, నువ్వు పంతులు గారికి సైగ చేసింది నేను చూసా ఆ మహా అయోమయంగా చూస్తుంది. ఏంటి అలా చూస్తున్నావు, తెలిసి కూడా ఎందుకు చేశాడా అనా? చెప్తాను విను. మార్నింగ్ జాగింగ్ చేయాలి అందుకే చేశాను, కానీ నన్ను ఇరికిద్దాం అనుకున్నావు, నిన్ను కూడా వదలకూడదు అని నిన్ను లాక్కొచ్చాను అంటాడు అక్కి. నోరు మొత్తం తెరుస్తుంది మహా. చాలులే కానీ పద దండం పెట్టుకుందామన్నాడు అక్కి. పంతులు గారు అర్చన చేసి ప్రసాదం పెడతారు. పంతులు గారు కొంచెం ఎక్కువ ప్రసాదం పెట్టండి నా వైఫ్కి, ఎందుకంటే కళ్ళు తిరిగి పడిపోయేలా ఉంది కొంచెం సేపు అయితే అంటూ పక్కకు వెళ్తాడు అక్కి. పంతులు వైపు బాధగా చూస్తుంది మహా. అయ్యో నన్ను తిట్టుకోకమ్మా, ఆ అబ్బాయి మామూలోడు కాదు, నన్నే మాటల్లో పెట్టి నీతో కూడా చేయించాడు ప్రదక్షిణాలు, ఇప్పుడు నన్నేం చేయమంటారు అంటుంది మహా. ఆ అబ్బాయి చెప్పినట్టు ఎక్కువ ప్రసాదం పెడతాను తినమ్మా అన్నారు పంతులు గారు. స్లోగా నడుచుకుంటూ అక్కి దగ్గరకు వెళ్తుంది మహా. మహా చేతిలో ప్రసాదం తీసుకుని మొత్తం తినేస్తాడు అక్కి. మహాకి అసలే ఆకలిగా ఉంటే తన చేతిలోది లాక్కోవడం చూసి కోపంగా చూస్తూ అయిపోయాడు నా చేతిలో అంటూ అక్కి వైపు చూస్తుంది. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అండి. అయ్యో అక్కి, నేనేం నువ్వే చెప్పేశావు, అండ్ మహాకి ఆకలి ఎక్కువ, ప్రసాదం అడిగి నువ్వే తినేస్తావా పాపం, అయిపోయాడు ఇంకా మన అక్కి అండి మహా చేతిలో. Story continues. I hope మీకు ఈ స్టోరీ నచ్చుతుంది అనుకుంటున్నాను. చాలా ఫన్నీగా ఉంటుందండి స్టోరీ మొత్తం కూడా.